Welcome to Pragathi News. Gudur పట్టణం పట్టణంలోని కరణాల వీధిలో వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం ధనుర్మాసం పూజల్లో భాగంగా ఇరవై మూడవ రోజున ఆలయ అర్చకులు రఘునాథ చక్రవర్తి ఆధ్వర్యంలో తిరుప్పావై సేవ వైభవంగా నిర్వహించారు. అలాగే శ్రీ కోదండ రామాంజనేయ స్వామి దేవస్థానంలో మరియు అలగనాథ స్వామి దేవస్థానం నందు సాయంత్రం పల్లకి సేవ నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
என்ற பேரரவம் உள்ளம் புகுந்து கொளறிந்தேலோரெம்பாவாய். ஈசென்று எங்கும் மானை சாத்தன் கலந்து பேசின பேச்சரவம் கேட்டிலையோ பெண்ணே. காசும் பிறப்பும் கலகலப்பகை துக்கியோ தேசமுடையாய் திரவேலோரபாவாய். கீழ்வானம் வெள்ளென்று இருமை சிறுஏடு மேயவான் பரந்தன காண்டிக்குள்ள பிள்ளைகளும் போவான் வந்து நின்றோம். கோது கலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப் பறை கொண்டு என்று நாம் சேவித்தாள் ஆவாமென்றாராய் அருந்தேலோரெம்பாவாய். மேற்கண் வளரும் மாமான் மகளே மணிக்கதவம் தந்தலோ ஏமா பெருந்தையல் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்றோ நாமம் பலவும் நவின்றேலோரெம்பாவாய். நோற்றுச் சுவரகம் போகின்ற அம்மனாய் நாராயணன் நம்மால் போட்ட பறை தரும் புண்ணியனால் பண்டு ஒரு நாள் கோட்டத்தின் வாயு விளந்த கும்பகர்ணனும் தோற்றும் உனக்கே பெருந்தையல் தான் தந்தானோ ஆத்தானந்தருடையாய் வருங்கலமே தேத்தமாய் வந்து திரவேலோரெம்பாவாய். கறவை கணங்கள் பல கலந்து சென்றாயே போதராய் சுத்தத்து தோழி மாரெல்லாரும் வந்து நின்முத்தம் புகுந்த முகல் விண்ணன் பேர் பாடா இறங்கி நினைத்து முலை வழியே நின்று பார் சோரா நனைத்தில்லம் சேராக்கும் நற்செல்வம் தங்காய் பனித்தலை வீழ என்ன பேருறக்கும் அனைத்திலத்தாரும் அறந்தேலோரெம்பாவாய். உள்ளின் வாய் கீண்டானை பொல்லா அரக்கனை கிள்ளிக் கலந்தானை கீர்த்திமை பாடிப் போய்.
మా తల్లి లక్ష్మి సుప్రభాతమిది తెల్లవారినది శ్రీకరి శుభకరి సిరిమాయమ్మ శ్రీకరి హృదయ రాణి. పరమ పురుషాయని సిరివరయనుజును చెరగరి జనులు సిరివరయనుజును చెరగరి జనులు గోవింద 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 గోవింద.
ఆయుషా శోభామానం వర్ధ్యతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. తీసుకోండి, పళ్ళెం పట్టేసుకోండి మీరు. దీర్ఘమాయుష్మాన్ శోభామానం వర్ధ్యతే.
శ్రీహరి హృదయ రాణి రావమ్మ దేవమ్మ శ్రీ మహాలక్ష్మి రావమ్మ మా తల్లి లక్ష్మి ధనధాన్య లక్ష్మి సౌభాగ్య శోభించినావు.
హారతి అందుకున్న తర్వాత సాంబారు.
తెల్లవారినది శ్రీకరి శుభకరి సిరిమాయమ్మ శ్రీహరి హృదయ రాణి రావమ్మ లేవమ్మ శ్రీ మహా.
యాదోపితం అవాప్తతులసీగంధం కృష్ణం వందే జయద్వచో విజయతే రామానుజోయం మునిః. పాషండ సర్వాంగాయ నమః. ఓం కటకోజ్వలాయ నమః. ఓం స్వర్ణరంభావశక్తికాయ నమః. ఓం విశాలజగనాయ నమః. ఓం వీరశుశ్రోణ్యై నమః. శ్రీ వెంకటేశాయ నమః. ఓం నిత్యయౌవనమూర్తయే శ్రీ వెంకటేశాయ. ఓం విశ్వతీర్థాగహారిణే శ్రీ వెంకటేశాయ నమః. ఓం తీర్థస్వా ఓం జానుదగ్న సముద్భూత పోత్రిణే శ్రీ ఓం హరివల్లభాయ నమః. ఓం నృత్యసామరూపాయ నమః. ఓం విద్యాయ నమః. కాలే వందన్నై சேவித்து உன் பொத்தாமரையடியே கூத்தம் பொருள் கல்யாண விஜயே நிதயேத்தினாம் ஸ்ரீ வெங்கட நிவாசாய ஸ்ரீனிவாசாய மங்களம். ஸ்ரீகாந்தாய கல்யாண நிதயே நிதயேத்தினாம் ஸ்ரீ வெங்கட நிவாசாய ஸ்ரீனிவாசாய. செத்தாய் திரள் போற்றி, பொன்னச்சகடம் உரைத்தாய் புகழ் போற்றி, கன்று குடிலாய் எரிந்தாய் கடல் போற்றி, குன்று குடிலாய் எழுத்தாய் குணம் போற்றி, வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி, என்றென்றும் சேவகமே ஏத்தி பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கேலோரெம்பாவாய். அன்று உலகமளந்தாய் அடி போற்றி, சென்னைக்கு தென்னிலங்கை செத்தாய் திரள் போற்றி, பொன்னச்சகடம் உரைத்தாய் புரள் போற்றி, கன்று குடிலாய் శ్రీనివాసమహం భజే. సూత సర్వార్థ తత్వజ్ఞ సర్వ వేదాంత పారగ తేన ఉవాచ ముని శార్దూల శ్రూయతామితి వై ముని. పుణ్యం పవిత్రం పాపనాశనం ఆదాయ హేమ పద్మాని స్వర్ణవి సంభవాని చ బ్రహ్మాది దివ్యే నామభిర్ముని పూజితైః లబ్ధవాన్ బ్రహ్మా సర్వలోక పితామహ భవద్భిరపి పద్మైశ్చ సమస్యైశ్చ నామ వెంకటేశ ఉదాహృతః నీరవో క్షీర సంభూతో బీజమిచ్యుచ్యతే బుధైః. శ్రీనివాస హృదయం వాసుదేవాయ అన్యదాయినే నారాయణ నగేశాయ బ్రహ్మశబ్దోత్సవాయ చ శంఖచక్రపరాణముక్తయే అర్ధిదార్ధపరాగ్రే చ విశ్వతీర్థాగహారిణే తీర్థస్వామి సరస్నాథోద్రిణే కూర్మమూర్తయే కిన్నెర గిరీశాయ సరస్వామి తటేతుషే కుండాయ చ సువర్చలా సుధన్యస్త సైనాపత్యపరాయ చ రామాయ పద్మనాభాయ సదావాయ సురాయ చ యక్షవైకుంఠలోకాయ గిరికుంజ విహారిణే హరిచందన గోత్రేంద్ర స్వామినే సతతం నమః. శంకరాజన్యనేత్రాజ విషయాయ నమో నమః. వసు శ్వేతదీప వసన్ముక్త పూజితాంగ్రియుగాయ చ శ్వేతపర్వత రూపత్వ ప్రకాశన పరాయ చ స్థానుతాపిత సాక్షాయ సాక్షాచల నివాసినే మాయాగూఢ విమానాయ గరుడస్కందవాసినే అనంత శిరసే నిత్యమనంతాక్షాయ తే నమః. అనంత శరణాయ శ్రీశైల నిలయాయ చ దామోదరాయ విశ్వరూపాయ తే నమః. వైకుంఠేశాద్రినిలయాయ చ పురుష విష్ణవే సతతం నమః. సదంజనగిరీశాయ మూర్తయే రుగ్మాంస సరసీకూల లక్ష్మీకృత తపస్వినే రసలక్ష్మీ కరాంబోజాయనార్తితాశేష జనదుర్విషయాయ చ మృగయా రసికాయ ప్రియభక్షాయ శేషకోలవరాయ చ నీలధేనుపయోధార శేషదేవోద్భవాయ చ శంకరప్రియపుత్రాయ చోళపుండ్రాచలవాసినే ముకుందాయ నమో నిత్యం అనంతాయ నమో నమః. విరించానీత సౌమ్యరూపాయ తే నమః. తస్సు ప్రసన్నో భవతి యువం అర్చనాయా విశేషేణ తే నామ సంగ్రహం ఇతి శేషేణ కథితం కపిలాయ మహాత్మనే శ్రీ వెంకటేశ మహేశం శ్రీ వెంకటాద్రినిలయం కమలా కాముకం పుమాన్ అభంగుర విభూతి నష్టరంగైతు మంగళం. పుష్యతే నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానాం కులశేఖరం. సదా సమ్మదే కాలదండం త్రయ్యంతాలంబదండం త్రిభువన విజయచక్ర సౌవర్ణదండం మాంగళ్యసూత్రం త్రియుగపదారోహణాలంబసూత్రం ప్రజ్ఞాసూత్రం బుధానాం ప్రసమదన మన పద్మినీ అదౌ శిరసా ధారయామ్యహం. కృష్ణ వాసుదేవ కేశవ పరమాత్మ అప్రమేయ వరద హరి ముకుంద.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.